అత్త కోడలు రుచులకు స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు ఏమి చేస్తాడో తెలియక ఆడి మీద ఒక కన్ను, వీటి మీద ఒక కన్ను పెట్టుకుని కూర్చున్నానండి. ఇవాళ సెలవు, ఇంటి దగ్గర ఉన్నాడు. పొద్దున్న నుంచి ఆడు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. అన్నీ ఆడే చేసేస్తాడంట. ఇప్పుడు జంతికలు కూడా మీకు ఆడే వేసి చూపించేస్తాడు.
<laughs>
ఇదిగోండి, ఇది వరిపిండి అండి. వరిపిండి ఆడించుకున్నాం. కారం వేయమండి ఇంక ఇంట్లో. ఇది పచ్చిమిరపకాయలును అల్లమును రసంలాగా తీసేసింది అనమాట. అదిగోండి, చిన్న అరకప్పు. అలాగే ఉప్పు, వాము. ఇదేమో ఏపుడు శనగపప్పు పొడి చేసిందండి, ఒక అరకప్పు. ఒక అరకప్పు మినపప్పు అండి. మినుము మినపగుళ్ళు మినపగుళ్ళు మెత్తగా ఉడకబెట్టేసి ఇదిగో ఇలా పేస్ట్ చేసుకున్నాం, చూసారా? ఇప్పుడు ఈ రెండు కలుపుతానమాట దీంట్లో. గుల్లగా వచ్చి కమ్మదనం ఉంటుందండి, అసలు నోరు పట్టుకుని వదలదు, అంత బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అలా ఇష్టపడతారు మా ఇంట్లో. అప్పుడప్పుడు కూడా ఇలా ఇలా చేస్తూ ఉంటాను నేను.
అయిగోండి, అన్నీ ఆయన గారి చేతుల మీదుగా జరగాలి.
అది అలా వేస్తాడనమాట అన్నీ. ఇదిగోండి, మన వాము మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. చేతిలో అది
నేను
అయ్యండి, అయ్యి వేసే. అదిగోండి,
తింటా.
పెడతానండి. వాము తింటాడు, జీలకర్ర తింటాడు, అలా తింటాను అంటాడు.
నేను
అన్నీని అన్నీ తినేయాలి ఆడి.
నేను తినుతా.
ధనియాలు తింటాడు, మెంతులు తింటాడు. తిను తిను, మండిపోతుందని ఉండదండి, చక్కగా తినేస్తాడా. ఇదిగోండి పిండి. ఇది గుల్ల శనగపప్పు అంటాం కదా, ఆ శనగపప్పు అనమాట.
నేను
చేతుల నిండా చేసేసుకుని ఇలాగా కలిపేసుకుని శుభ్రంగా భలే గుల్లగా వచ్చేస్తాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి.
ఎక్కడ
మొత్తం వేసేసింది నా
ఉప్పు వేసాను కదా, ఇంకొద్దు.
మినప్పిండికి రుబ్బి పెట్టుకున్నాం కదండి, వేసారు.
ఇంకా నూనె వేయక వేయక్కర్లేదు.
బాగా మెత్తగా కలిపేసుకోవాలండి.
పైలా
కొన్ని నీళ్ళు ఇయ్యే, కొన్ని నీళ్ళు తడుపుకుంటా మనకి ఎంత గిద్దలో వేసుకుని తిప్పుకోవటానికి సరిపడా వేసుకుని ముద్ద కట్టుకోవాలండి.
ఐదు ఐదు
ఇది ఎక్కువ టైం ఉండక్కర్లా, వెంటనే మనం వేసేసుకోవచ్చు అనమాట.
ఉప్పు తింటా.
ఇదిగోండి, ఇలాగ మనకి ఎంత ముద్ద అయ్యేదాకా కూడా కలుపుకోవాలి.
పొయ్యి పొయ్యి పిండి కలుపుతుంటేనే కమ్మటి వాసన వస్తుందండి. చక్కగా వాము, పచ్చిమిరపకాయ, అల్లం ఆ వాసన అన్నమాట బాగుంది.
చేస్తావా?
వేద్దాం, వెయ్యి వేసి. ఓకే,
ఇది కూడా.
రెడీయా?
నీ కొడుకు రెడీ చేస్తున్నాడు. ఇలా ముద్ద కట్టేసుకున్నాం. ఇలా కట్టుకున్నాం కదా ముద్ద.
సరిపడగా నీళ్ళు వేసుకుని ఇందులో ఆయిల్ అసలు లేదు కదా అత్తమ్మ.
అసలు ఆయిల్ కానీ ఏమి వేయలే, ఎందుకంటే గుల్ల ఎక్కువైపోతే ఇడిపోతాయి కదా, అందుకు.
అవును అత్తమ్మ.
ఎందుకండి కమ్మగా ఉంటాయండి, టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది.
అయిపోయాక తీద్దాం వీడియో.
పిండి కలిపేసుకున్నాం కదండి. ఇదిగో జంతికలు ఇలాగా పుడకతోటి వేసేసుకున్నాం. బయట పెడితే గాలి వేసేస్తుందని లోపలే వేపేస్తుంది. ఇదిగో సన్నదే పెట్టింది, ఒక రెండు పుడకలు సన్నదేసింది పూసలాగా టైప్లో. అంటే బాగా సన్నం కాకుండా మోస్తరుగా ఉంటుంది, బాగుంటుంది. గుల్లగా వచ్చండి, మంచి బాగున్నాయి అన్నమాట, క్రిస్పీగా టేస్ట్ కూడా బాగుంటాయి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అవి అలాగా ఆ ప్లేట్ల మీద వాటి మీద పిండేస్తుంది, పిండేసి వేసేసుకుంటుంది. నన్ను రానివ్వదులేండి, తనే వేపేసింది. చూసారు కదా. అలాగే మనకి ఈ పిల్లలకి వాటికి మనకు కావాల్సినప్పుడు కొంచెం పిండి ఉందనుకోండి, దాని చేతకి ఇలా చేసేసుకుని వేసుకోవచ్చు. మేము ఈ జంతికల్లో ఏడెనిమిది రకాలు రా చేస్తాం అన్నమాట. అచ్చంగా వరిపిండి ఉంటుంది, శనగపిండి కావాలంటే శనగపిండి వేసుకోవచ్చు, ఇందులో శనగపిండి లేకుండా వేసుకోవచ్చు, ఎన్నపూస వేసుకుని వేసుకోవచ్చు, కొబ్బరి పాలతో వండుకోవచ్చు. కానీ సూపర్ టేస్ట్గా ఉండేలాగా మన ఇంట్లో చేసుకున్నది మనం తింటాకి, పిల్లలు తినటానికి, ఆరోగ్యానికి అన్ని రకాలు కూడా బాగుంటుంది. ఏమంటారు చెప్పండి? ఎప్పుడైనా సరేనండి, మనం బయట కొనుక్కున్న దానికి ఇంట్లో కొనుక్కున్న దానికి మనం తినే తినేటప్పుడు మనకి ఎన్ని తిన్నా ఇది ఇబ్బంది కలిగించదు. గ్యాస్ వస్తుంది అది వస్తుందని పిల్లలకి పెద్దోళ్ళకి ఇబ్బంది ఉండదు. పెద్ద నూనె ఖర్చు కూడా ఏముంటుందండి, ఏం పీల్చేసుకుంటుంది ఏంటి, అది పీల్చుకోదు. చాలా బాగుంటాయి. నేను అందుకే ఇలాగే చేస్తానండి, ఎప్పుడు వీలుంటే అప్పుడు చేస్తూ ఉంటాను. ఇదిగోండి జంతికలు.
చంపుతుంది.
ఇంతకే ఇంత లావు ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? ఇది ఏకదే ఉంటుంది కదా, వంకీలు వంకీలుగా ఉంటుంది, బాగుంటాయి. గుల్లగా వచ్చేసి లోపల బాగుంటుంది అన్నమాట.
One, two, three, five, five,
వీటితో చేసాం. ఇది దీనికి అసలు మూడు బెజ్జాలు ఉన్నది పడిపోయింది <laughs> కడిగేటప్పుడు డ్రైన్లో పడిపోయింది.
డ్రైన్లో పడిపోయింది అండి.
మళ్ళీ ప్లేట్లు కొనుక్కోవాలంటే దొరకవు కదండి. భలే ఉంటాయండి. ఇలా చేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది. మనం నూనె కానీ ఏమీ ఇందులో వేయలేదు. ఇక చూడండి, అది
అదుదో
చక్కగా ఉంటాయండి గుల్లగాను, ఎంత బాగుంటాయో చెప్పలేం.
ఎంత
ఒకటి కొరుకు కొరుక్కుని తినమ్మ పండు, ఇదిగో కొరుకమ్మ. అది మా వాడు కొరికి చూపించాడు. చాలా బాగుంటాయండి. కొంచెం మన ఇంట్లో వరిపిండి ఉంటే ఈ రకంగా చేసేసుకుంటే కమ్మగా ఉంటే మన హెల్త్ బెనిఫిట్ కూడా బాగుంటుంది. నేను ఏ వంట చేసినా సరే హెల్త్ గురించే ఆలోచిస్తాను ఎక్కువ. ఇదిగోండి, ఇదండి ఈరోజు పిండి వంట.
పాలు సంతుట్లమ్మ
జంతువులు అంటే జంతువు తూలు, జంతు తూలు
సరిగ్గా ఒకటి.
సంతుట్లమ్మ సంతుట్లు.
చూసారా ఎలా వచ్చేసినాయి అని క్రిస్పీగా భలే ఉంటాయి. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. అలాగే మరి మనం కొరుకు తింటుంటే కూడా ఫీల్ బాగుంటుంది. ఇందులో మినప్పిండి, అలాగే మనం ఏపుడు శనగపప్పు పొడి, ఆడు కూడా ఇదిపేసి చూపిస్తున్నాడు మీకు, ఇరిపేసాడు. అదిగో ఇలా అంటే ఆడికి నలిగిపోయింది అది. నచ్చిందండి? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అని ఆప్షన్ ఎంచుకోండి. మరిన్ని రుచులతో మేము ముందుకు వస్తామండి. మీ Teluginti atha kodalu ruchulu channel.
Bye అండి.
బాయ్ అండి.
వద్దు, మళ్ళీ చెయ్యి అయిపోయింది.
మా జంతికలు బాగున్నాయి అన్నాడు.
పైకి చూడు, మా జంతికలు బాగున్నాయండి అనాలి. అను.
అను, మా జంతికలు బాగున్నాయా అండి?
బాగున్నాయా?
ఇటు చూడు.
బాగున్నాయా?
బాగున్నాయా?
చాలా బాగుంటాయి, మీరు కూడా చేసుకోండి,
ఇలా ఇగో ఇలా చూడు.
చేసండి.
మీరు చేసుకోండి.
ఇగో ఇలా ఇలాగా లైక్ చేయండి,
ఇది ఇలాగా లైక్ చేయండి, ఇది ఇలా అన్నారు,
లైక్ చేయండి,
లైక్ చేయండి,
ఇలా ఇలాగా
లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబలు టంగ్ టంగ్ కొట్టండి.
పంపండి.
బాయ్ అండి.
బాయ్ అండి.
బాయ్.
ఏ.
నువ్వు ఇప్పుడు.